ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. లైవ్ స్టార్ట్ చేశారా? రైట్. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఏడో వచనం.
కాబట్టి యేసు
యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఏడో వచనం.
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడగగా అడగగా
కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవలెనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా. ఈ సందర్భం యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఆయనను వెంబడించిన పన్నెండు మంది శిష్యులు, బహుజన సమూహాలు మనం చూస్తాం. ఈ ఆరో అధ్యాయంలో యేసు నేను పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారాన్ని, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు అని బోధించాడు. నా శరీరమే నిజమైన ఆహారం, నా రక్తమే నిజమైన పానం. ఎవరైతే నా శరీరం తిని నా రక్తం త్రాగుతారో వారే అంత్యదినాన లేపబడతారు, మరణంలో నుండి జీవంలోనికి దాటబడతారు అని బోధిస్తే, ఇదేంటి ఆయన శరీరం తినడం ఏంటి, ఆయన రక్తం తాగడం ఏంటి అనుకుని కొద్దిమందికి అర్థం కాక ఇది కఠినమైన మాట అని యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. యేసు ప్రభుని విడిచిపెట్టి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. అరవై ఆరో వచనంలో అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. చూసారా, ఆయన శిష్యులే వాళ్ళు కూడా, కానీ ఏం చేశారు కదా. ఇప్పుడు బోధ అంటే ఎలా ఉంటుందంటే అంతా మనకు నచ్చినట్టుగా ఉండదు, మనకు అర్థమైనట్టుగా కూడా ఉండదు. ఇప్పుడు నా శరీరం నా రక్తం అంటే ఎట్లా ఉంటుంది ఇది? రాచర్లపాలెం నుండి నాగేశ్వరరావు గారు వచ్చాడు. చాలాసార్లు మీకు చెప్పా, నోటి నిండా కిల్లి చక్కగా నమిలి వచ్చాడు ఎర్రగా. వచ్చినప్పుడల్లా ఈ బల్లారాధన జరిగేటప్పుడు ఏంటంటే ఆయన బాప్తీసం పొందల, అప్పుడు నేను బాప్తీసం పొందల, ఇక మేమిద్దరం బయటకు కూర్చోవడమేగా. ఇక చెప్పేవాడు, ఏంటి అసలు ఏంటి కరుణా గారు ఏంటిది, ఈ శరీరం తినడం ఏంటి, రక్తం తాగడం ఏంటి, మనం ఏమన్నా నరమాంస భక్షకులం ఏంటి, మనిషిని యేసు ప్రభు శరీరం తినడం ఏంటి అనేవాడు. నాకు అర్థమయ్యేది కాదుగా, అట్లా చూసేవాడు నేను.
శరీరం తింటున్నాము మనం. ఏం తింటున్నాం? రొట్టె తింటున్నాం. రొట్టె తింటూ ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఆయన శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. లేకపోతే ఆయన మరణాన్ని జ్ఞాపకం, ఆయన సిలువలో పడిన యాతనను, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన రక్తం త్రాగుతున్నామా అంటే ఆయన రక్తానికి గుర్తుగా ఉన్న ద్రాక్షారసాన్ని సేవిస్తున్నాం కదా. ఏంటి దీని వెనకున్న ఉద్దేశం అంటే, దేవుడు దీన్ని ఏర్పాటు చేశాడు. ప్రభు అయిన యేసుక్రీస్తే దీన్ని అప్పగించాడు. అందుకే పౌలు అంటాడు, నేను ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దీనిని పొందాను అంటాడు. ప్రభు నాకు అప్పగించాడు ఇది అంటాడు. ఈ మాట చెప్పండి, ఆయనని వెంబడిస్తున్న శిష్యులలో అనేక మందికి, ఎంతమంది అంట? అనేక మందికి అర్థం కాల, కఠినమైన మాటగా అనిపించింది. కఠినమైన మాటగా. అరవయో వచనం, ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. చూసారా, ఎవడు వింటాడండి? అనేకులు. గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ ఒక ఎనభై మంది డెబ్బై మంది కూడుకుందాం. వాక్యం కఠినంగానే ఉంటుంది కొన్నిసార్లు. అర్థమవుతుంది మీకు? కఠినంగానే ఉంటుంది. ఎవడంటాడండి ఇవన్నీ చిట్టా చెప్తారు కానీ వాక్యం విన్నప్పుడు నువ్వు ఎలా రెస్పాండ్ అవుతున్నావు అనేది చాలా ప్రాముఖ్యం. పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నావా, నెగిటివ్గా తీసుకున్నావా? అనుకూలమైన ధోరణిలో అంగీకరించి లోబడే అనుభవం కలిగి ఉంటున్నావా, లేక ఇది ఎట్లా జరుగుద్దిలేండి, ఇవన్నీ ఉట్టి మాటలండి, పాస్టర్ గారు బెదరేయటానికి చెబుతున్నాడు అని వ్యతిరేకమైన మనసుతో, ప్రతికూలమైన మనసుతో తీసుకున్నావా అనేది చాలా ప్రాముఖ్యమైన సంగతి. వాక్యం వాక్యమే. దైవజనుడు దైవజనుడే, దేవుని ప్రతినిధిగా అతడు నిలబడతాడు, దేవుడే మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం అంటే మనకు అనుకూలంగా వస్తే, నచ్చినట్టుగా వస్తే ఆమేనని, కొంచెం కఠినంగా వస్తే ఇక మొహం అట్ట చిన్నబుచ్చుకుని కూర్చోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదైనా దేవుడే మాట్లాడుతున్నాడు, దీన్ని నేను తీసుకోవాలి. స్తోత్రం. చాలాసార్లు మీకు చెప్తాను నేను, పిల్లలు ఉన్నారే, తీయగా ఉండే అరుకైతే గబగబా తాగేస్తారు, చేదుగా ఉండే బెల్ల అయితే మాత్రం ఓ ఇంటి చుట్టూ తిప్పుతారు. ఒరే వేసుకోరా నాయన, వేసుకోరా రే. చిన్నపిల్లప్పుడైతే నీళ్ళల్లో నానేసి దాన్ని పొడి చేసి ఆ పొడి కలిపి ఏదో రకంగా చేదే కానీ ఏం జరుగుతుంది చెప్పండి?
కఠినమైన మాటే కానీ చెప్పండి, ఇది కఠినమైన మాట కా కాదు, ఇది మేలుకరమైన మాటగా ప్రభు చెప్పాడు. స్తోత్రం. నిత్య జీవం కొరకు ప్రభు చెప్పాడు. కానీ వాళ్ళు ఎట్లా తీసుకున్నారంటే, ఇది ఎవడు వినగలడు, ఇది ఎవడు చేయగలడు, ఇది ఎట్లా కుదురుద్ది, ఆయన శరీరం తినడం ఏంటి, ఆయన రక్తం త్రాగడం ఏంటి అనుకునంట సణుక్కుని అనేకులు వెనుక తీశారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఎన్నడను చూసారా, శిష్యులంటే ఎవరు? యేసు ప్రభువుని వెంబడించడానికి నిర్ణయం తీసుకుని అన్నీ విడిచిపెట్టి యేసు ప్రభు వెంట వెళ్ళిన వాళ్ళు. కొంతకాలం వెళ్ళారు వీళ్ళు, కానీ వాళ్ళకు కఠినమైన మాట కనబడి వినబడింది. ఇక ఇప్పుడు ఏం చేశారు చెప్పరండి? వెనుక తీశారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భక్తి జీవితం అంటే అంత తేలిగ్గా ఏమి ఉండదు. మీరు మారు మనసు పొంది రక్షణ పొంది దేవుని వెంబడించడానికి నిర్ణయం తీసుకున్న వెంటనే గుర్తుపెట్టుకోండి, మీ దగ్గరికి అపవాది వస్తాడు. ఏదో కోణంలో మిమ్మల్ని వెనక తీయడానికి చూస్తాడు, వెనక్కి లాగేయడానికి, వెనక్కి లాగేయడానికి. కొద్దిమంది సంవత్సరాలు అయిపోతే కానీ బాప్తీసం పొందరు, కొద్దిమంది సంవత్సరాలు అయిపోతే కానీ మందిరంలో స్థిరంగా ఉండరు. ఏదో ఒకటి, ఎప్పుడు ఏదో ఒకటి ఉండాల్సిందే, ఎప్పుడు ఏదో ఒకటి ఉండాల్సిందే, ఎప్పుడు ఏదో ఒకటి, ఏదో ఒక కారణం, ఏదో ఒక సాకు, ఏదో ఒక విషయం వెనక్కి జారిపోతూ ఉంటారు. ముందుకు మూడు అడుగులు, వెనక్కి పది అడుగులు. ఎప్పటికి వెళ్తావు నువ్వు? ప్రయాణం మొదలెట్టావు పద్దారేడు తోటే అనుకుందాం, ముందుకు మూడు అడుగులు వెళ్తున్నావు, వెనక్కి పది అడుగులు. ఎప్పటికి వెళ్తా? ఊరక వేయండి అసలు. ఇక్కడి నుంచి మొదలెట్టి అయ్యాక ఆరాధన అయ్యాక గేటు దాకా ఎన్ని ఎంత టైం పడుతుందో చూడండి. ముందుకు మూడు అడుగులు లెక్కెట్టండి, వెనక్కే పది అడుగులు లెక్కెట్టండి, మళ్ళా ముందుకి మూడు అడుగులు, వెనక్కే పది అడుగులు, ముందుకి మూడు అడుగులు, వెనక్కే. అసలు అది మూడు మూడు వేసుకుందాం లెక్కెట్టండి. ముందుకు మూడు అడుగులు, వెనక్కి మూడు అడుగులు, ముందుకు మూడు అడుగులు. ఎక్కుంటారు మీరు? వెనక తీయడం ఏంటి చెప్పండి అసలు? నే యేసుని వెంబడింతునని నేడేగాని చయించి తిని, నే వెనుదిరుగన్ వెను కాడన్. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? వెనుదీయడానికి వీలు లేదు, వెనుదీయడానికి వీలు లేదు. లూకా సువార్తలో యేసు ప్రభు అంటాడు, తొమ్మిదవ అధ్యాయం అరవై రెండవ వచనం. యేసు ప్రభు అంటున్నాడు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో. ఒక ఆయన వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అంటాడు, నేను వెంట వచ్చేస్తా ప్రభు, కానీ ఒకసారి మా ఇంటికి వెళ్ళి మా ఇంట్లో ఉన్న అమ్మ నాన్న దగ్గర సెలవు తీసుకొస్తా అన్నాడు. అమ్మకి నాన్నకి చెప్పొస్తా అంటే వచ్చి వాక్యం వినంగానే ఇతనికి ఏమనిపించింది? యేసు ప్రభుని వెంబడించాలి అనే ఒక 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 మంచి నిర్ణయం తీసేసుకున్నాడు వాక్యం విన్న తర్వాత. కానీ ప్రభు దగ్గరికి వచ్చి అన్నాడు, నేను ఇంటికి వెళ్ళి ఒక మాట చెప్పొస్తా అన్నాడు. ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర సెలవు, సెలవు అంటే ఏంటి? పర్మిషన్. ఆయన వెళ్ళొస్తాను, సరే వెళ్ళరా బాబు అంటే వచ్చేస్తా, వెళ్ళొద్దంటే ఎక్కడికి వెళ్ళేది? ఎంత బాధ్యత ఉంది నీ మీద, ఎన్ని ఆశలు పెట్టుకున్నా, నిన్ను ఎందుకు చదివించింది? యేసు ప్రభు వెనకాల పోతావు అనుకున్నావేంటి? ఎంత ఉద్యోగం చేయాలి, అప్పులన్నీ తీరవద్దా, ఇవన్నీ చేయొద్దా, అటు వెళ్ళిపోతావా పొలమంట? అప్పుడు ఏం చేస్తాడు? ఆగిపోతాడు. అందుకు అన్నాడు ప్రభు, నువ్వు నన్ను వెంబడించాలనుకున్నావు కాబట్టి నువ్వేం చేయాలి? ఇక వెనక్కి వెళ్ళే పని లేదు. వెంబడించాలంటే వెంబడించు. ఇంటికి వెళ్ళొత్తా, చుట్టాలకు చెప్పొత్తా, అందరికి భోజనాలు పెట్టి కోడి మాంసం పెట్టొత్తా, ఇవన్నీ ఉట్టి మాటలు. నన్ను వెంబడించాలనుకున్నావు, వెంబడించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ నీవు వెనకదట్టే కనుక చూసావంటే దేనికి పాత్రుడు కావు? నువ్వు దేవుని రాజ్యానికి పాత్రుడవు కావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా కదా. నేను కూడా ఒక్కొక్కసారి ఆలోచన, ఎంతోమంది కదా, మనం ఇక్కడ రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన పరిచర్య ప్రారంభించాం ఈ ప్రాంతంలో. అప్పటి నుండి ఎంతోమంది వచ్చి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నాలుగు పేర్లు చెప్పమంటే మీరు కూడా చెప్తారు. నాలుగు పేర్లు అంటే చాలామంది ఉన్నారు. వచ్చారు, వాళ్ళు కూడా మందిరానికి వచ్చారు, క్రమం తప్పకుండా వెంబడించారు. కానీ ఏం చేశారు? వెనక్కు తీశారు, లోకంలో కలిసిపోయారు. మరలా మందిరానికి రావడానికి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మందిరానికి వచ్చి ప్రభువుని వెంబడించడం ప్రారంభించి తిరిగి కనుక వెనక్కి చూశారంటే మరలా దేవుని దగ్గరికి రావడం చాలా కష్టం, చాలా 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 కష్టం, గుర్తుపెట్టుకుని. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక తీసే మనసు రానీకండి.
వెనక్కి తీసే మనసు. అందుకని క్రమం చాలా అవసరం. ఒక్క ఆరాధన మానారా, ఇక తర్వాత ఆరాధనలు మానటం మీకు పెద్ద కష్టంగా బాధగా అనిపించదు అనిపించదు. ఒక్కసారి మానితే చాలు. చదవండి హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం నుండి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం నుండి.
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి
ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువేయచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం, చాలా కష్టం.
పరిశుద్ధాత్మలో దేవుని దివ్య రాబో యుగ పోయిన వారు తమ విషయం బాహాటముగా మారు మనసు వారిని సాధ్యం.
It's impossible. ఎవరో ఒకసారి వెలిగించబడ్డారు, వాక్యం విన్నారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు, దేవుళ్ళు చాలా నమ్మకంగా సాగుతున్నారు. కానీ ఏం చేశారంట? తప్పిపోయారంట. అర్థమవుతుందా? మీరు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, తప్పిపోవడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. రైలు పట్టాలు తప్పింది, కష్టం అది? చాలా సింపుల్, చాలా సింపుల్, సింపుల్గా తప్పుద్ది. దాని ప్రభావం ఎట్లా ఉంటుంది? చాలామంది చనిపోతారు, చాలా ఆస్తి నష్టం జరుగుతుంది, రైల్వే డిపార్ట్మెంట్కి ఎంతో నష్టం జరుగుతుంది, గాయాలు అవుతాయి. తప్పడం చాలా తేలిక, తప్పిపోవడం, వెనుకకు మల్లుకోవడం. అర్థమవుతుందా మీకు? బైబిల్లో రాయబడింది, ఆయన శిష్యులలో అనేకులు. ఒక దైవజనుడు అన్నాడు, యేసు ప్రభు దగ్గర పన్నెండు మంది శిష్యులే కాదంట, డెబ్బై మంది ఉండేవాళ్ళంట. ఎప్పుడు ఒక ఐదు వేల మంది ఆయన వెంబడిస్తూనే ఉండేవాళ్ళంట. ఇప్పుడు ఎంతమంది వెళ్ళిపోయారు? ఐదు వేలు అనుకుందాం సపోజు, పన్నెండు మంది మిగిలారు ఇప్పుడు. అంటే ఎంతమంది వెళ్ళిపోయారు? నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువ, ఉన్న వాళ్ళు ఎక్కువ? యేసు ప్రభు దగ్గరే ఉన్నారు అట్లాంటి వాళ్ళు. అర్థమవుతుందా? ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? వాళ్ళ వెనకాల పడి తిరిగాడా? వాళ్ళని అక్కడ ఉంచి ఇప్పుడు ఇక్కడ వీళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎవరో? ఈ పన్నెండు మంది శిష్యులతో అన్నాడు. ఏమని? మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా?
వెళ్ళిపోవాలని
వాళ్ళు వెళ్ళిపోవాలని ఉన్నారో వెళ్ళిపోవాలని లేదో యేసు ప్రభుకు తెలుసా తెలీదా?
అందరి హృదయాలు ఎరిగిన దేవుడు ఆయన, తెలుసు. కానీ చెప్పండి, వాళ్ళ నోట్లోంచి బయటికి రావాలి, అందుకోసం వాళ్ళని అడిగాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పూట వర్తమానం ఏంటంటే, మీరు వెనుక తీసే భక్తిలో ఉన్నారా, నిలబడే భక్తిలో ఉన్నారా? ఏదో ఒక కారణం చెప్పుకొని, మా అయ్యగారండి పోయిన ఆదివారం అండి చాలా గట్టిగా మాట్లాడాడండి, సాక్ష్యం చెప్తా అంటే సమయం ఇవ్వలేదండి, తొమ్మిదింటికి రాలేదండి అండి, అసలు అండి అట్టా అండి, ఇంకేం వెళ్తామండి. వెనుక తీసే అనుభవాల్లో ఉన్నారా, సాగిపోయే అనుభవాల్లో ఉన్నారా? ఇస్సాక్ గారి మాట వాడు, మీరు ఎన్నన్నా చెప్పండి, నేను మాత్రం మానను. మీరు నన్ను ఇబ్బంది పెట్టినా నేను మానను, మీరు నన్ను కొట్టినా నేను మానను, నేను మందిరానికి వచ్చేస్తా అనేవాడు. నెంబర్ వన్ అనేవాడు మళ్ళా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుంది మీకు? ఒకసారి రక్షించబడిన వ్యక్తి అతడు స్థిరపరచబడాలి విశ్వాసంలో. ఇంకా అతని చుట్టే తిరుగుతుంటే సేవకుడు ఇంక సేవ జరుగుతుంది చెప్పండి? ఏంటోదమ్మా పోయిన ఆదివారం మందిరానికి రాలా, ఏమనుకున్నారో, ఏం జరిగిందో, అసలు ఏంటో, నేనేమన్నా బాధ పెట్టిందేమో, అలిగారు అంటావా, సణిగారు అంటావా, ఏదన్నా జరిగిందంటావా, ఇక ఇదే ఆలోచన పీకుతుంటే సేవ జరుగుద్ది? ఇదిగో నాకు తెలుసు, ఎవరు మానినా మానకపోయినా ఈ బిడ్డ ఈ బిడ్డ వస్తాడు, ఈ బిడ్డ వాక్యాన్ని మంచిగానే తీసుకుంటాడు. అర్థమవుతుందా? మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా? వెనుదీయడం చాలా తేలిక, కానీ దాని పరిణామం ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా? మరి అందరూ రాలేదంట వాళ్ళు ఏమైపోయి ఉంటారు చెప్పండి? వారి అంతం ఏమై ఉంటుంది? మాట్లాడలే మీరు. ఎటర్న ఎటర్నటీలో ఎక్కడ ఉంటారంటే వాళ్ళు? నిత్యత్వంలో ఎక్కడుండి ఉంటారు? ఎవరు వాళ్ళు? యేసు ప్రభుని వెంబడించిన శిష్యులే. కొంతకాలం వెంబడించారు, కానీ తర్వాత చెప్పండి వెనుదిరిగిపోయారు, వెనుదిరిగిపోయారు. ప్రియులరా, భక్తి అంటే మూడు నాళ్ళ ముచ్చట కాదు, నాలుగు రోజుల సంబరం కాదు, ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, నలభై రోజులు చేసేది కాదు. అంతవరకు కాపాడుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని పన్నెండు మందిని అడిగితే అంట అరవై ఎనిమిదో వచనంలో అంటున్నాడు సీమోను పేతురు. దేవుని స్తోత్రం. పేతురు గారండి ఒక మంచి ఆన్సర్ చెప్తున్నాడు. ఏంటో చదవండి అన్నమాట. ప్రభువా, ఎవని వద్దకు వెళ్ళుదుము? స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. ఎక్కడికి వెళ్తాం ప్రభువా? నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగల నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగల నా దేవా, నా దేవా. హల్లెలూయా. ఈ పాట హిందీలో రాశాడు అయ్యగారు, తమిళ్లో రాశారు. చాలా మేరే నాదు అని ఉంటుంది హిందీలో. ఎటు పోతాం? నిన్ను విడిచి మేము ఎక్కడికి వెళ్తాం ప్రభువా? నీవే నిత్య జీవపు మాటలు కలవాడు. నేను ముగిస్తున్నాను. ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు చెప్పండి? యోబు అంటాడు, ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన కొరకే కనిపెడతా. ఈయన దేవుడైతే నాకు ఇన్ని శ్రమలు ఎందుకు వస్తాయి, ఇంకో దేవుణ్ణి చూసుకుంటా అంటలా. ఇదిగో ఆయన నన్ను చంపేసిన నా చర్మం చీకిపోయినా, అమ్మ పాడది పాట, చర్మముడిపోయినా,
ఎముక మిగిలిపోయిన.
అర్థమవుతుందా?
ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను.
శరీరముతో నేను దేవునిని చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరెవ్వరు కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను.
మట్టుకు నేనే ఎవ్వరును కాదు, నేనే కన్నులారా ఆయన ఆయనను చూచి చూచెదను.
ఇంకొక మాట కూడా చదువుతారా? యో యోబు గ్రంథం, ఒక్క నిమిషం అక్క. యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనాలు అంటాడు, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు. అటు ఇటు ఊగిసలాడే భక్తి కాదు. అర్థం. మళ్ళీ చాలామందికి ఆశీర్వాదపు వాక్కులు పలుకుతుంటే చెప్పండి ఆనందంగా ఆమేన్ ఆమేన్ అంటూ ఉంటారు కదా.
అనుకున్న రీతిగా, ఆశించిన రీతిగా వాక్యం లేదనుకోండి, కొంచెం డిఫరెంట్ యాంగిల్లో వచ్చిందనుకోండి వాక్యం, ఏమనుకుంటాం? ఇక నా గురించి చెప్పాడమ్మా, నన్నే నన్నే ఇవాళ మొత్తం అంతా వాక్యంలో నన్నే ఆడుకున్నాడు ఇవాళ. యేసు రక్తమే. మీరు గుర్తుపెట్టుకుని నా జీవితంలో నేను చేసే ప్రార్థనలో ప్రార్థన, ఒక్క వ్యక్తిని ఉద్దేశించి మనిషిని గుచ్చి గుచ్చి వాక్యం చెప్పకూడదు ప్రభువా. నా హృదయంలో కానీ, నా ఆలోచనల్లో కానీ, నా నా ఉద్దేశాల్లో కానీ ఎన్నడూ అలాంటి తలంపు నాకు రానియకుండా కృప చూపయ్యా అని ప్రార్థన చేస్తాను, చేసుకుంటాను. వాక్యం వాక్యంగా చెప్పడమే తప్ప మనిషిని ఏదో గుచ్చి పొడిచి ములుగర్రెటి నో నో నో, అర్థమవుతుందా? అది మన పని కాదు. ఇక్కడ యోబు అంటున్నాడు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, సంపద పోయింది, బిడ్డలు పోయారు, ఆరోగ్యం కూడా పోయింది. ఒకవేళ ప్రాణమే పోయినా నేను ఎక్కడ ఉంటానంటే ఆయన కొరకే. స్తోత్రం, హల్లెలూయా. అటు ఇటు డబ్బులు పోయినాయి కాబట్టి అదిగో రాయవరంలో తాళ్ళు ఎత్తున్నారంట, బందర్లో చెబుతున్నారంట, ఇదిగో మురికాలు దగ్గర ఒక ఆయన చెబుతున్నా అంట ప్రశ్న, అక్కడికి వెళ్ళిపోతే మొత్తం తెలిసిపోద్దంట. ఇదేంటిది చెప్పండి? నీకు గురి లేదు, నీకు ప్రభు అర్థం కాల. అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్తాం ప్రభు అంటున్నాడు పేతురు గారు. మేము ఎవని వద్దకు వెళుదాము? నీవే నిత్య జీవపు మాటలు. గట్టిగా ఒకసారి చప్పట్లు కూడా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నీవే నిత్య జీవపు మాటలు. ఇంకా ఎక్కడికి పోతాను? ఎక్కడికి పోతాను? నిత్య జీవం ఎక్కడ దొరుకుతుంది అనుకున్నా? పరిశుద్ధత ఎక్కడ దొరుకుతుంది అనుకున్నా? రక్షణ ఎక్కడ దొరుకుతుంది అనుకున్నా? విమోచన క్రయధనం ఎవరు చెల్లించారనుకున్నావు? యేసు, యేసు, యేసు. విడిచిపెట్టను ప్రభువా అని ప్రభుతో చెప్పాలి ఈరోజు మీరు. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎటు పోనయ్యా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అటు పాస్టర్ గారు ఇబ్బంది పెట్టినా, పాస్టమ్మ గారు నానా మాటలన్నా, తోటి విశ్వాసం నేను ఇబ్బంది పెట్టినా, నేను మాత్రం నిన్ను విడిచిపెట్టను ప్రభువా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పేతురు గారు ఉన్నాడే, వాళ్ళు ఎక్కడ దొరికినాయో పాపం ఆయనకి వాళ్ళు వేసేసుకు వెళ్ళిపోయాడు మళ్ళా. యేసు ప్రభు చనిపోయిన తర్వాత వలలు పట్టుకెళ్ళిపోయాడు, వలలు పట్టుకెళ్ళిపోయాడు, వలలు పట్టుకెళ్ళిపోయాడు. వెళ్తా వెళ్తా నేను వెళ్తున్నాను, మీరు కూడా ఎవరన్నా వస్తారా అని అడిగాడు. ఆయనతో పాటు కొంత నలుగురిని తీసుకెళ్ళాడు. కృపేంటి తెలుసా? పేతురుని దేవుడు విడిచిపెట్టలే. అర్థమవుతుందా? మనం వదులుకోవాలనుకున్న దేవుడు మనల్ని వదులుకోడు. అది ఆయన ప్రేమ. స్తోత్రం, హల్లెలూయా. నీకు బహుదూరమైన నన్ను చేరదీసిన నా తండ్రివే, నీకు బహుదూరమైన చేరదీసిన నా తండ్రివే. హల్లెలూయా, హల్లెలూయా. సమయం అయిపోయింది, ముగించేస్తున్నాను. మా తాతకు ఇప్పుడు టైం దొరికింది. ఆయన ఒక్కడ వంట చేసుకుని ఇప్పుడు వచ్చాడు ఆమె అనేటప్పుడు. చెప్పకపోతే నాది తప్పు. తాత అయినా తండ్రి అయినా యేసు రక్తమే, పక్షపాతం లేనోడే దైవజనుడు. ఏముండడు మరి వెరైటీలు, మనం అందరం వెళ్తే పోద్ది. యేసు రక్తమే జయం అంటున్నాడు పేతురు గారు. అంటున్నాడు, మేము ఎవని యొద్దకు వెళుదామో నీవే నిత్య జీవపు. ఇంకా క్రింద అంటాడు, నీవు దేవుని పరిశుద్ధుడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిజమైన విశ్వాసం మీలో ఉంటే చెప్పండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కదలరు. ఆమేన్, హల్లెలూయా. మందిరం మానేద్దాం అనుకుంటున్నానండి అందనుకోండి భార్య, ఏం చెప్తాడు భర్త? నిజమే, నాకు అది అనిపించింది అమ్మ పోయిన వారం నుంచి ఇద్దరం కలిసి మానేద్దాం, గుడ్డట్టండి ఇద్దరు కలిసి. యేసు రక్తమే నేను మానను, నేను నిన్ను విడిచిపెట్టను. ఇర్మియా ముప్పై ఒకటి మూడులో యేసుక్రీస్తు ప్రభు లేకపోతే సృష్టికర్త అయిన దేవుడు మాట్లాడుతూ అంటాడు, పురాతన కాలము మొదలుకొని త్వరగా చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక.
ఎడల కృప చూపుచున్నాను.
ఎట్లా అంటే కృప? విడువక. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినా, పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృపా నిన్ను వీడదాని అభయమి. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, నీ విడువక నిన్ను నా నీ ఎడల నా కృపను. దేవుని ప్రేమ ఎలాంటిది చెప్పండి? మనం దూరమైనా కానీ మన విడిచిపెట్టకుండా కృప చూపే దేవుడు ఆయన. స్తోత్రం. మనం దేవునితో కూడా ఏం చెప్పాలి? ప్రభువా నేను నిన్ను విడువనయ్యా. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునితో చెప్పాలి, మరి ఎక్కడికి వెళ్తాం ప్రభు? ఎక్కడికి వెళ్ళాం? నీ సన్నిధి విడిచిపెట్టి ఎటు పోనయ్యా, నీ సన్నిధిలో ఉంటానయ్యా. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట చెప్తారా? లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.